హలో అండి, ఈ వీడియోలో ఫార్టీ సైజ్ బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసి చూపించబోతున్నాను. ముందుగా అయితే చెస్ట్ లూజు పది ఇంచులు పెట్టుకుంటున్నానండి, ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం అన్నట్టు. దీనికి వచ్చేటప్పటికి నేను హ్యాండ్స్ కట్ చేశానండి, వీడియో చేస్తాం అనుకోలేదు, ముందుగానే కట్ చేసేసాను. దీనికి వచ్చేటప్పుడు లైట్గా పఫ్ వస్తుంది అనమాట. ఇక్కడ లైట్గా ఒక రెండు రెండు మూడు ఫ్రిల్స్ వస్తాయి అంతేనమాట. దీనికి దీనికి పఫ్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా ఇదిగోండి, ఇది క్లాత్, ఎంబ్రాయిడింగ్ క్లాత్ అనమాట. దీని మీదకి లైట్గా పఫ్ వచ్చే హ్యాండ్స్ అయితే పెట్టబోతున్నాను, బాగుంటుందండి. ఈ క్లాత్ వచ్చేటప్పటికి మీటర్ వచ్చేసి ఆరు వందలు ఎంతో చెప్పారనమాట. బాగుందండి మంచిగా. ఇది వచ్చేసి నెల్లూరులో తీసుకొచ్చారంట. దేని మీద కన్నా ఫ్యాన్సీగా వేసుకోవడానికి బాగుంటుంది అన్నట్టుగా తీసుకున్నారండి ఇది. ఇప్పుడు దీని మీదకి పఫ్ హ్యాండ్స్ పెట్టాను. ఇంకా నెక్ వచ్చేటప్పటికి రౌండ్ నెక్, నార్మల్గానే బ్లౌజ్ నార్మల్ అనుకోండి, దేని మీద కన్నా కూడా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి. ఇంకా దీని మీద కొంచెం బ్లౌజ్ పొడవు ఇచ్చింది, అది మీద కొంచెం అంటే కొంచెం బ్లౌజ్ పొడవు, నెక్ అయితే డౌన్ చేయాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ పొడవు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే చేసేస్తాను. ఇది ఇప్పుడు మనకి కొలత. నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు నెక్ తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేటప్పటికి మూడు ఇంచులు, చంక డౌన్ వచ్చేసేసి ఐదున్నర సరిపోతుందండి ఈ కొలత వాళ్ళకి. వాళ్ళ బ్లౌజ్లో కూడా ఇంతే ఉంది. ఉండలే కాసేపు ఉంది. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు. కొంచెం తొందరగా కట్ చేస్తున్నానండి, అర్జెంట్ బ్లౌజెస్ అనమాట. ఇంకా బ్యాక్ నెక్ కూడా రౌండ్, మనం ఎంతైతే పెంచామో అంత పైకి పెట్టేసుకోవడమే అంతే. ఇక్కడి నుంచి ఇక్కడికి రౌండ్ నెక్ అనమాట. ఇంకా ఇంకా దానికి ఏం పైపింగ్ గిపింగ్ ఏం లేదనమాట, జస్ట్ ఇంతే. ఈ విధంగా రౌండ్ నెక్ తీసేసేసుకొని, ఎప్పుడు కూడా రౌండ్ నెక్ చక్కగా ఉంటుందండి. మనం ఫ్యూచర్లో లావైనా పట్టినా కూడా సెట్ అవ్వడానికి అంటూ ఉంటే రౌండ్ నెక్ అనమాట. ఇంకే నెక్ పెట్టుకున్నా మనకి కన్వీనియంట్ ఉండదు. ఫ్యూచర్లో లావైనా ఇప్పుకోవడం కోసం రౌండ్ నెక్ అనుకోండి, మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది, బాగుంటుంది కూడా. ఇప్పుడు మనం కట్ చేసేది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ సేమ్ క్రాస్ కటింగ్ ఏనండి. ఆది బ్లౌజ్లో క్రాస్ కటింగే ఉంది, సేమ్ అదేవిధంగా క్రాస్ కటింగే పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు ఒక్కటి చూసేసుకున్నాము అంటే మనకి కొలత వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ పొడవు ఇక్కడికి అయిపోయింది కదండి. దీన్ని ఇలాగ మడతేసేసుకొని ఒక లైన్ గీసేసుకోవాలి. ఫస్ట్ మనం ఇక్కడికి లైన్ గీసేసుకున్నాము అంటే ఇటు సైడ్ కూడా వీడికి ఎడ్జ్ అన్నట్టుగా గీసుకోవాలి. ఇది షోల్డర్ నెక్ కాడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు అవుట్ సైడ్ మొత్తం తీసేద్దాం ఫస్ట్. వన్ మీటర్ కూడా చాలదండి, ఎందుకంటే కొంచెం బాడీ లావు మనిషి, కొంచెం హ్యాండ్స్ పొడవు కాబట్టి మీటర్ పైన కొంచెం క్లాత్ తీసుకోవాలి. ఇంకా అయిపోయిందండి. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి అందాజుగా. మళ్ళీ షేప్ బెల్ట్ అంతా వేసిన తర్వాత సెట్ చేసుకుంటాను నేను మళ్ళీ.
దీనికి పైపింగ్ గీపింగ్ ఏం లేదు, జస్ట్ అంతే. ఇక్కడ కింద నుంచి ఒక రెండు ఇంచులు పైకి ఇలా మార్క్ చేసేసుకొని డాట్ కోసం మూడు ఇంచులు, అదే షేప్ తీయడం కోసం రెండు ఇంచులు ఇట్లాగా ఈ విధంగా మనం గీసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నామంటే సరిపోతుంది. ఇంతే. ఈ విధంగా మనం కట్ చేసుకోవడమే. ఇక్కడ డాట్ పెట్టేసుకోవడమే. ఇటు సైడ్ ఇక్కడికి ఫ్రంట్లో అయితే కొంచెం లోతు ఈ విధంగా ఇక్కడ ఇది. సరే, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. షేప్ బెల్ట్ కూడా మనం ఈజీగా తీసేసుకోవచ్చు అండి, తెలుసు కదా. మూడున్నర రెండున్నర మూడు, లేదంటే మూడున్నర మూడు తీసేసుకున్నారంటే మీకు సరిపోతుంది. మూడున్నర మూడు ఈ కొలతలో మనం పెట్టుకున్నాము అంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతే. ఇలా కట్ చేశారంటే ఏ కొలత వారికైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.